Shri Kanakadurga Bhagyalakshmi iron hardware steel and cement Jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కొత్తపల్లిలోని Z P H S high school, Illanthakunta road, Jammikunta. Bhagyalakshmi iron and hardware కు సంబంధించిన వస్తువులన్నీ హోల్సేల్ ధరలకే లభించును. మా వద్ద అన్ని రకాల సిమెంట్ బస్తాలు, సలాకా మరియు జిందాల్, కామధేను, తిరుపతి మరియు అన్ని రకాల టీఎంటీ బార్లు లభించును. మొదలగు అన్ని మా షాప్ నందు లభించును. రేకులు, కలర్ రేకులు, ఎంఎస్ పైపులు లభించును. సరసమైన ధరలకే హోల్సేల్ గా ఇవ్వబడును. గమనిక, అంతేకాకుండా మీరు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలలో మీరు అనుకున్న విధంగా ఇల్లు నిర్మించి ఇవ్వబడును. వివరాలకు సంప్రదించండి Kanakadurga Bhagyalakshmi iron hardware steel and cement, Illanthakunta road, Z P H S high school ముందు, జమ్మికుంట. బిల్డింగ్ మెటీరియల్స్ లభించును. Proprietor Purella Ramanna Patel, cell eight nine eight five zero double nine four five six, double nine four nine eight triple six four five.
వానమ్మ వానమ్మ ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ అంటూ అన్నదాతలు పొలాల వద్ద హరిగోస పడుతూ వరుణదేవుని కోసం ఎదురుచూపులు. జమ్మికుంట ప్రాథమిక సహకార సంఘంలో యూరియా కొరత లేదు. సీఈఓ రవీందర్. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన డిసిహెచ్ఎస్ కృష్ణప్రసాద్. స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఐ పార్టీ బరిలో ఉంటుంది. సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్. ఇల్లంతకుంట ప్రభుత్వ పాఠశాలలో కెమెరాలతో పాటు కరెంటు ఫీజులు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. వీణవంక మండలం హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలంటూ చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఆరవ రోజు. హుజరాబాద్ పట్టణంలో గంజాయి మత్తు పదార్థాలు అమ్మే వారిపై పోలీసులు ఉక్కుపాదం. అనుమనుమన జల్లెడ పడుతున్న పోలీసులు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు.